అల్లూరి సీతారామరాజు ఈయన భారత స్వతంత్ర చరిత్రలో ఒక మహా జ్వాలాశక్తి. ఈయన చేసిన సాయుధ పోరాటం ఉద్యమకారులకు ఒక ప్రత్యేక అధ్యాయం. అల్లూరి సీతారామరాజు ఈయన గురించి మనం తెలుసుకుందాం. ఈయన పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగో తారీఖున సూర్యనారాయణమ్మ వెంకట రామరాజు దంపతులకు విజయనగరం వడ్రంగి అనే గ్రామంలో జన్మించారు. అల్లూరి సీతారామరాజుకు ఒక చెల్లి, ఒక తమ్ముడు ఉన్నాడు. చెల్లి పేరు సీతమ్మ, తమ్ముడి పేరు సత్యనారాయణరాజు. తన అల్లూరి సీతారామరాజుని తన తల్లి చిట్టిబాబు అని పిలుచుకునేవారు. ఇంకా విద్యాభ్యాసానికి వస్తే తన తండ్రి స్వగ్రామమైన మోగల్లు దగ్గర భీమవరంలో, అదే మన భీమవరంలో కొన్ని కారణాల వల్ల కాకినాడ, రాజమండ్రి, వైజాగ్లో జరిగాయి. తర్వాత ఒకరోజు తన తండ్రి తన రాజమండ్రి గోదావరి గట్టు మీద నడుస్తుండగా అక్కడకు ఒక బ్రిటిష్ రాజు వచ్చారు. అక్కడ ఉన్న ప్రజలంతా అతని కాళ్ళకి నమస్కారం చేస్తున్నారు. తన తండ్రి అల్లూరి సీతారామరాజుని పిలిచి, నువ్వు కాళ్ళకి నమస్కారం పెట్టకూడదు, ఈ బ్రిటిష్ వాళ్ళు మన సంపదనంతా దోచుకెళ్ళిపోతున్నారు, అంతేకాదు మనం బానిసలుగా చూస్తున్నారు, ఎప్పటికైనా ఈ బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలి అని చెప్పి వాళ్ళ తండ్రి చెప్పారు. తర్వాత అల్లూరి సీతారామరాజు పదకొండో ఏట తన తండ్రి మరణించారు. తన తండ్రి చెప్పిన మాటలు అల్లూరి సీతారామరాజు గుర్తుపెట్టుకుని తన నాయకత్వ లక్షణాలు, దైవభక్తిని, యుద్ధాలు చేయడం నేర్చుకున్నారు. తర్వాత పద్దెనిమిదో ఏట గిరిజనులకు కష్టాలు వస్తే, ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే అతను దాన్ని సాల్వ్ చేసేవారు. అక్కడ గిరిజనుల నాయకులైన గంటం దొర, మల్లుదొరలను తన అనుచరులుగా మార్చుకుని బ్రిటిష్ వాళ్ళకి ఎదురెళ్ళి వాళ్ళకి పోరాటం చేసేవారు. ఆ పోరాట సమయంలో కొన్ని పోలీస్ స్టేషన్లు లూటీ చేశారు. ఆ పోలీస్ స్టేషన్లు ఏంటంటే చింతపల్లి, రంపచోడవరం, దమ్మన్నపల్లి, నర్సీపట్నం, అన్నవరం, కృష్ణదేవిపేట. ఈ పోలీస్ స్టేషన్ లూటీ చేసి అక్కడున్న ఆయుధాలను తీసుకొచ్చి సాయుధ పోరాటంలో ఉపయోగించి బ్రిటిష్ సైన్యాన్ని హతమార్చారు. తర్వాత కొంతకాలం తర్వాత చింతపల్లి అనే గ్రామంలో అల్లూరి సీతారామరాజును పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడో తారీఖున కాల్చారు. చి చనిపోయేటప్పుడు అల్లూరి సీతారామరాజు, నాలాంటి అల్లూరి సీతారామరాజు చనిపోతే కొన్ని వందల మంది ఉద్యమకారులు తయారవుతారు అంటూ చివరి శ్వాస వదిలేటప్పుడు వందే మాతరం అని మూడుసార్లు అన్నారు.
కడుక్కుని వెళ్ళాలి.
చివరికి తన ప్రాణాలను వదిలారు. తర్వాత మనకి స్వాతంత్రం వచ్చింది. మన మన భారతదేశ ప్రభుత్వం జాతీయ నాయకుడిగా శివాజీగా గుర్తుపెట్టారు అల్లూరి సీతారామరాజు.